హలో మామ, నమస్తే అందరికీ. మనం ఈరోజు రష్యాలో ఇండియన్ రెస్టారెంట్ అయితే ఉందన్నమాట. మాకి 5 కిలోమీటర్స్ దూరంలో. సో అక్కడికైతే వెళ్ళబోతున్నాము. సో మనం ఇండియన్ బిర్యానీ తిని experience అయితే చేద్దాం. సో చలి చూసారా ఎంత అయితే ఉందో. సో మన క్యాబ్ అయితే వచ్చేసింది, స్టార్ట్ అయిపోయాము ఇక్కడ నుంచి. మొత్తానికి ఈ ఫుడ్ కోర్ట్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. సో ఇక్కడ ఒక హాల్, ఒక స్టాల్ అనమాట, ఇది శాంతి అని చెప్పి. మేమైతే chicken biryani, parotta and chicken curry అయితే ఆర్డర్ చేసాము. చికెన్ బిర్యానీ 560 అంట, పరోటా ఒకటి వచ్చేసి 150 అంట. సో ఇదైతే ఏదో చేతిలో పెట్టిండు, అది మళ్ళీ గ్రీన్ వెలిగినప్పుడు రమ్మని చెప్పాడు. సో పక్కనే ఏదో కాన్సర్ట్ జరుగుతుందంటే అది క్రిస్మస్ కదా, సో అక్కడికైతే వెళ్ళాము. సో అందరూ రష్యన్స్ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట ఫుల్గా. ఓ మాది ఇంకా రాలేదు కదా, ఆర్డర్ వచ్చేదానికి టైం పడుతుంది అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. కాసేపు ఎంజాయ్ చేసాము. ఇది మీకు మొత్తం నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఫుల్ వీడియో మొత్తం తీసాను అనమాట క్రిస్మస్ సెలబ్రేషన్స్ వెళ్ళది. ఇంకా మన ఆర్డర్ అయితే వచ్చేసింది, వచ్చేసినాము. ఆర్డర్ అయితే తీసుకొని పోయి టేబుల్ దగ్గర అయితే కూర్చున్నాము. బిర్యానీ తింటే బాగానే ఉందన్నమాట. పీసులు అన్ని బ్రెస్ట్ పీసులు మాత్రమే వేశారు, వీళ్ళు బోన్స్ అయితే వాడట్లేదు. అలాగే దీంట్లో చింతపండు వచ్చిందనమాట. తీయగా ఉందని చెప్పి చూస్తే చింతపండు తగిలింది పుల్లగా. ఏంటని అడిగితే వీళ్ళు చింతపండు వేస్తారంట దాంట్లో.
నాకు తెలిసి బిర్యానీ కంటే పరోటానే చాలా బాగుంది.
తిన్న తర్వాత తినింది అరగడానికి బౌలింగ్ ఆడడానికి అయితే వచ్చాం. ఇక్కడ బౌలింగ్ స్లాట్స్ లేవని చెప్పేసి ఇంకా పంచింగ్ బ్యాగ్ అయితే ఆడుకున్నాం కాసేపు. సరే మామ, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.